తెలుగువారి పెద్ద పండుగ, రైతన్నల ముఖ్య పండుగ, పౌష్యలక్ష్మి పండుగ, సస్యలక్ష్మి పండుగ ఈ సంక్రాంతి పండుగ. అట్టి విశిష్టతలున్న సంక్రాంతి పండుగను గూర్చి ఓ సీసపద్యం. ఈ సీసపద్యాన్ని రచించిన వారు నిత్య పద్య నైవేద్య సహజ కవి వరేణ్యులు డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు గారు, తెనాలి. దయచేసి ఈ పద్యాన్ని ఆస్వాదించగలరు. సంక్రాంతి పర్వము సంతోష శుభములన్ దండిగా ఇచ్చెడు పండుగ సుమీ. సంక్రాంతి పర్వము సంతోష సుఖములన్ దండిగా ఇచ్చెడు పండుగ సుమీ. రవి చేరును మకర రాశిలోకి ఈరోజు మకర సంక్రమణంబు మనకు అదియే. ఉత్తరాయణ పుణ్యముత్తమ కాలము ప్రకృతి ధర్మముగా ప్రారంభమగును. ఉత్తరాయణ పుణ్యముత్తమ కాలము ప్రకృతి ధర్మముగా ప్రారంభమగును. సస్యలక్ష్మికి రైతు జనులందరూ కలసి, సస్యలక్ష్మికి రైతు జనులందరూ కలసి నైవేద్యమును పెట్టి నమసులొసగు. ఆ ఆ, ఆ. భోగి సంక్రాంతి కనుమల మురియుచుంద్రు. భోగి సంక్రాంతి కనుమల మురియుచుంద్రు. గంగిరెద్దులు హరిదాసు కనుల విందు. రంగవల్లులు పశుపూజ ప్రబలుచుండు. రంగవల్లులు పశుపూజ ప్రబలుచుండు. కోడి పందెములు ఊరూర వేడుకగును. ఆ ఆ, కోడి పందెములు ఊరూర వేడుకగును.